అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ప్రతిరోజు ఒక ఆకుకూర. తెల్ల గలిజేరు మొక్క హార్వెస్ట్ చేస్తున్నాను. పునర్నవ అని అంటారు. ఆయుర్వేదంలో ఈ మొక్కకు చాలా ప్రత్యేకత ఉంది. ఆరోగ్యానికి చాలా మంచిది అని ఆయుర్వేద డాక్టర్లు చెబుతున్నారు. ప్రతిరోజు ఆకుకూరలు తినాలి, ఆరోగ్యానికి మంచిది అని ఈరోజు తెల్లగలిజేరు ఆకు హార్వెస్ట్ చేస్తున్నాను. తెల్లగలిజేరు మొక్క ఇలా ఉంటుంది. ఇది ఎక్కడ పడితే అక్కడ పిచ్చి మొక్కలాగా రోడ్ల వెంబడి, ఇంటి ప్రక్కన ఎక్కడ గడ్డి ఉంటే అక్కడ మొలుస్తూనే ఉంటుంది. కానీ ఇలా రోడ్ల ప్రక్కన, మన ఇంటి ప్రక్కన ఉన్నది మాత్రం తెచ్చుకోకూడదండి. అది శుభ్రంగా ఉండదు. పొలాల గట్ల వైపు పొలంలో ఉన్నట్లయితే తెచ్చుకోవచ్చు. ఇళ్ల ప్రక్కన, రోడ్ల ప్రక్కన విరివిగా పెరుగుతుంది కానీ అది మనం తెచ్చుకోకూడదండి. పరిశుభ్రంగా ఉండదు. మనం అన్ని ఆకుకూరలు వండుకుంటున్నట్లుగానే ఇది కూడా వండుకోవచ్చండి. నేనైతే ఈరోజు పెసరపప్పు వేసి ఫ్రై కూరలాగా చేస్తాను. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. కిడ్నీ సమస్యలు ఏం ఉన్నా సరే చాలా బాగా నయమవుతాయి అని డాక్టర్ గారు చెప్పారు. ఇంకా ఈరోజు మన గార్డెన్లోని విశేషాలు చూడండి. anjeer చూసారా ఎలా బాగా కాసిందో? నాలుగైదు గుత్తులు గుత్తులుగా వచ్చాయి. గుత్తుకి నాలుగైదు కాయలు ఉన్నాయండి. చాలా హ్యాపీ అనిపించింది. చూసారా ఎలా వచ్చాయో? చిన్న టెర్రస్ గార్డెన్లో చాలా బుట్టలు బుట్టలు రావండి. అయినా పర్వాలేదు, ఈ మాత్రమైనా వస్తున్నాయి అంటే హ్యాపీ అనిపిస్తుంది. నేల మీదకి నిన్ను కుండీల్లో, చిన్న చిన్న కుండీల్లో చాలా తేడా ఉంటుంది. వృక్షంలా పెరగాల్సిన మొక్క కుండీలో ఈ మాత్రం కాస్తోంది అంటే సంతోషమే కదండి. అదండి ఈరోజు video.
Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.